ఆంధ్రప్రదేశ్ యానాదుల state advisory committee member M Subbaiah Nellore జిల్లాలో పర్యటించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొందరు యానాది సంఘాలు కులాలు, కొందరు యానాది సంఘాల నాయకులు సంఘాల పేర్లతో గిరిజనులను మోసం చేస్తున్నారని, వారిలో కేసీ పెంచలయ్య, ఉషారాణి అనే వాళ్ళు ఉన్నారని అన్నారు. గిరిజనులలో చదువుకున్న వారు ఎక్కువగా లేకపోవడంతో అమాయకులను ఈజీగా మోసం చేస్తున్నారని, కొద్ది రోజుల క్రితం ఈగా మార్తమ్మ భర్త చనిపోయిన కారణంగా ఎస్సీ ఎస్టీ మానిటరింగ్ కమిటీ నుంచి వచ్చిన 7 లక్షల రూపాయలు 2020 సంవత్సరంలో కేసీ పెంచలయ్య మాయమాటలతో అతని అకౌంట్లోకి పంపించుకోవడం జరిగిందని అన్నారు. అప్పటి నుండి 2024 వరకు డబ్బులు ఇస్తానని, అప్పటి నుండి 2024 వరకు డబ్బులు ఇస్తాను లేదా నీకు స్థలం ఇప్పిస్తాను అని మాయమాటలు చెప్పి మోసం చేస్తూ వచ్చాడని అన్నారు. మార్తమ్మ గట్టిగా నిలదీయగా ఆమెను బెదిరించి చంపేస్తానని చెప్పడంతో ఆమె భయపడి యానాదుల సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బాపట్ల వెంకటచలపతికి చెప్పగా వారు నాకు విషయాన్ని తెలిపి నెల్లూరుకు రమ్మని ఆహ్వానం పలికారని అన్నారు. నెల్లూరుకు వచ్చి విచారించగా ఆమెతో పాటు మరికొందరిని కూడా కేసీ పెంచలయ్య మోసం చేశాడని, అందులో సజ్జాపురంకు చెందిన చందు దగ్గర 2,50,000 రూపాయలు డ్రా చేసుకోవడం జరిగిందని తెలిపారు. ఈ విషయంపై ఇళ్ల రవి, శ్రీనివాసులు ప్రచార మాధ్యమాలలో తెలుపగా కేసీ పెంచలయ్య, ఉషారాణి ఆమె ఇంటిపై దాడి చేసి భయభ్రాంతులకు గురి చేశారని అన్నారు. 20 సంవత్సరాల నుండి గిరిజనులను మోసం చేస్తూ విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నారని, వీరిపై జిల్లా కలెక్టర్కు, కోవూరు తహసీల్దార్కు వినతి పత్రం సమర్పించి కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరామని తెలిపారు.
చందు, మా సజ్జాపురం, నెల్లూరు రూరల్ మండలం, నెల్లూరు జిల్లా. నేను ఎస్టీలకు సంబంధించిన ఎస్టీని నేను. కానీ ఈ కేసీ పెంచలయ్య, ఈ సెంబేటి ఉష ఇట్లాగా కేసులు అని చెప్పని కేసులు కట్టించి డబ్బులన్నీ ఇట్లాగే తీసేసుకుంటున్నారు. నా కాడ 2.5 లక్షలు తీసుకున్నారు నా చేత తెప్పించి. నా పాన్ కార్డులు కానీ, నా అకౌంట్ కానీ, ఆధార్ కార్డు కూడా ఇవ్వలేదు. ఇట్లా ఇవ్వట్లేదని చెప్పని వాళ్ళ ఇంటి చుట్టూ తిరిగినా కానీ ఇంటికి వచ్చి బెదిరిస్తున్నారు. వాళ్ళు ఏదైనా చేస్తారని, ఏదైనా చంపేస్తారని భయపడి నేను సుబ్బయ్య సార్ గారి దగ్గరికి వచ్చాను. వచ్చి ఇట్లా డబ్బులు మోసం చేశారు, నాకు ఇవ్వలేదు, ఇటు కేసు మీద డబ్బులు పడ్డాయని చెప్పాను నేను. చెప్పేలేకి రోలర్లో కేసు బుక్ చేయించారు. ఇట్లా కలెక్టర్ ఆఫీస్ కాడికి వచ్చాము. ఇప్పుడు వాళ్ళని గట్టిగా శిక్షించి
నాకు న్యాయం చేయాలి,
నాకు న్యాయం చేయాలి, నా డబ్బులు నాకు ఇప్పించాలి.
నా డబ్బు నాకు ఇప్పించమని కోరుకుంటున్నాను.
కలెక్టర్ గారు, ఎస్పీ గారు స్పందించి నా డబ్బులు ఇప్పించాలిగా కోరుకుంటున్నాను నేను.
పేరు చందు.
ఇంట్లో రవి నువ్వు తర్వాత రాసుకుందిరా.
ఇక్కడ విచ్చేసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి అండ్ ప్రింట్ మీడియా వాళ్ళకి నమస్కారం. నా పేరు M Subbaiah, Andhra Pradesh state adviser council మెంబర్ని. నిన్న నెల్లూరు పర్యటన నిమిత్తం ఈ నెల్లూరుకు విచ్చేసిన సందర్భంగా ఇక్కడ కొన్ని సంఘాల పేరు పెట్టుకొని కొంతమంది పెద్దమైన ముసుగులో అంటే గిరిజనుల్ని మోసం చేయడానికి తయారయ్యడం జరిగింది. అదే సంఘం పెట్టుకొని కేసీ పెంచులయ్య, ఆమె అనుకూలమైనటువంటి వ్యక్తి అమ్మాయి అయినటువంటి ఉష, చెంబేటి ఉష, ఆమె వీళ్ళిద్దరు కలిసి సంఘం అనే పేరు పెట్టి వాళ్ళకు రావాల్సిన డబ్బులు, అంటే గిరిజనులు మామూలుగా చదువుకునే వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ గిరిజనులు యానాదులు ఎక్కడ కూడా సరే మా కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు ఎక్కడ కూడా ఎంతగా చదువుకున్న వాళ్ళు అయితే లేదు. ఎవరో ఒకరు సంఘాల నాయకుడు పేరుతో వాళ్ళు పోతున్న వాళ్ళని పట్టుకొని మాకు న్యాయం చేయండి అని చెప్పి వాళ్ళ దగ్గరకు పోవడం జరుగుతుంది. అలాగ కోవలో కోవూరు మండలము ఈగా మార్తమ్మ ఈమె భర్త చనిపోయిన కారణంగా ఈమెకి SC/ST మాటింగ్ కేసు కింద 7 లక్షల రూపాయలు ఈమె అకౌంట్లో నుంచి కేసీ పెంచులయ్య ఉషా వీళ్ళిద్దరూ ఆమె అకౌంట్లో నుంచి ఆయన అకౌంట్లోనికి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఈ అమ్మాయికి అంతకు ముందుగానే, అంటే ఇది 2020లో జరిగింది. 2020 నుంచి 24 దాకా ఈ అమ్మాయికి డబ్బులు ఇప్పిస్తాము ఇప్పిస్తాము ఇప్పిస్తామని చెప్పి పడిపోయి అతని అకౌంట్లోకి మారిపోయిన తర్వాత కూడా ఈ అమ్మాయి పోయి నాకు అమౌంట్ డబ్బులు పడిపోయినాయి కదా నాకు ఇవ్వండి అని అడిగితే, నీకు నేను స్థలం ఇప్పిస్తాను, నీకు స్థలం ఇప్పిస్తాను, నీకు ఇల్లు ఇప్పిస్తాను అని ఇంకొక సంవత్సరం రోజులు మగ్గిపెట్టడం జరిగింది. ఈ సంవత్సరం రోజులు మగ్గి పెడుతూ అడిగితే నిన్ను కొడతాము, బెదిరిస్తాము, మిమ్మల్ని కొట్టి చంపేస్తాము, ఇక్కడెక్కడ కూడా ఉన్నీమని చెప్పి ఈ పాపని బెదిరించడం జరిగింది. ఈ పాప భయపడి ఇక్కడ యానాది సంఘం రాష్ట్ర అధ్యక్షులు బాపట్ల వెంకటపతి గారికి, మా డిఎంసీ నెంబర్ అయినటువంటి కాకాని వెంకటేశ్వర సార్ గారికి వాళ్ళు కంప్లైంట్ ఇస్తే వీళ్ళిద్దరు కలిసి నాకు అడ్వైజర్ కౌన్సిల్ మెంబర్గా నన్ను రమ్మని చెప్పడం జరిగింది.
మాకు డివిఎంసీ నెంబర్ మాకాని
ఈరోజు ఇక్కడికి రావి విచారిస్తే ఆ పాపని, ఈ పాపే కాదు ఈ పాప కూడా బయటకు వచ్చింది.
1.5 లక్ష.
ఈ పేరు చందు, ఏ ఊరంటే సజ్జాపురం. ఈ అమ్మాయి దగ్గర 2.5 లక్షల రూపాయలు డ్రా చేసుకోవడం జరిగింది. ఇది ఒక 7 లక్షలు, ఇది ఒక 2.5 లక్ష. ఇద్దరు అమాయకులు, గిరిజన యువతులు, యానాది బిడ్డలు, వీళ్ళకి ఏం తెలియదు. ఈ పాపకు భర్త చనిపోయి బాధల్లో ఉంటే ఈమె డబ్బు తినేసింది కాకుండా ఈమె అన్యాయం జరిగింది అని చెప్పి ఇండ్ల రవి శ్రీనివాసులు అనే వాళ్ళు మాధ్యమాల్లో ప్రచురణలు చేస్తే ఉషా అనే ఆమె, చంబేటి ఉషా, ఆ పెంచలయ్య కలుసుకొని వీళ్ళు ముగ్గురు 30 మందిని తీసుకొని పోయి వాళ్ళ ఇంటి మీద దాడి చేయడం జరిగింది. ఆ సమయంలో అక్కడ రవి లేనందువలన బతికిపోయారు. ఉండుంటే చంపడానికి కూడా ప్రయత్నం చేస్తుంటారు. నెల్లూరు జిల్లాలో ప్రతి దగ్గర కూడా వీళ్ళు భయంకరంగా డబ్బులు వసూలు చేసుకుని తినే ప్రయాణం చేస్తున్నారు. చెంబేటి ఉష, కేసీ పెంచలయ్య, మేము యానాది బిడ్డలము, మా యానాది జాతికి మేలు చేసేము, మా యానాది జాతులకే మేము మేలు చేస్తున్నామని చెప్పి కేసు పెంచలయ్య దాదాపు 20 సంవత్సరాలుగా గిరిజన ముసుగులో దాదాపు 4-6 జిల్లాల ఈ గిరిజనుల బిడ్డలు యానాది డబ్బులు తినడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు దాదాపు ఇప్పుడు 2-3 కోట్ల రూపాయలు ఇది ఈ మధ్య మద్యం మాఫియా, లిక్కర్ మాఫియా మారి ఈ కేసీ పెంచలయ్య మాఫియా అనేది బయటపడుతుంది. ఇదే కాదు, ఇంకా చాలామంది సార్ దృష్టికి కూడా తీసుకొచ్చారు, వెంకటపతి దృష్టికి కాదు. ఈరోజు అందరూ బాధ్యతలు వస్తున్నారు. ఈరోజు ఎస్పీ గారికి ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, కోవూరు ఎస్ఐకి కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది, ఆయన కూడా సిఐ కూడా, కోవూరు రూరల్ సిఐ కూడా లెటర్ ఇవ్వడం జరిగింది, అమ్మాయికి జాయింట్ కలెక్టర్లకు కూడా ఒక లెటర్ ఇవ్వడం జరిగింది. ఇలాంటి బాధ్యతలు గిరిజనులు, భయంకరమైన గిరిజనుల్ని, అంటే భయంకరమైన ముసుగులో, గిరిజనుల ముసుగులో, ఈ గిరిజన ముసుగులో మేము పెద్దలు, గిరిజనుల పెద్దలము అని చెప్పి ఈ కేసీ పెంచలయ్య, ఈ ఉషా అనే వీళ్ళిద్దరు కలిసి ఒక రౌడీ ముఖాన్ని వెనక వేసుకొని రౌడీజం చేస్తూ అడిగిన వాళ్ళందరిని కొట్టుకుంటూ అమాయకులైన యానాది బిడ్డలను మోసం చేస్తూ డబ్బులు వసూలు చేసుకుంటూ వీళ్ళ ఆగడాలకి అంతు లేకుండా నెల్లూరు జిల్లాలో కొనసాగుతూ ఉంది. ఇది ప్రచురణ నిమిత్తంగా, ఛానల్ నిమిత్తంగా అందరిని పిలవడం జరిగింది. ఇలాంటి సందర్భాలు చాలా దగ్గర జరుగున్నాయి, అవి కూడా వెలుగులోకి తీసుకొస్తున్నాం. దీన్ని గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతున్నాం. అలాగే దీన్ని లోకేష్ బాబు దృష్టికి తీసుకుపోతున్నాం, పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకుపోతున్నాం, ఈ ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతున్నాం. ఇలాంటి వాళ్ళని సంఘ పరిష్కరణ చేసి ఇలాంటి వాళ్ళ మీద 420 కేసు పెట్టి, అవినీతి చట్టం పెట్టి, ఎస్సీ ఎస్టీ కేసులు వీళ్ళ మీద మానిటరింగ్ విజిలెన్స్ ఆఫీసర్లకు కూడా కంప్లైంట్ పెట్టి వీళ్ళని బొక్కలో దయిందే, వీళ్ళ ఆగడాలకి అంతు లేకుండా పోతుంది. వీళ్ళని తక్షణమే అరికట్టి ప్రభుత్వ దృష్టికి తీసుకొని పోతానని అందరికీ మనవి చేసుకుంటూ ప్రశ్న ముగించుకుంటున్నాం. జై హింద్.